దేవుని యొక్క పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క శుభ శుక్రవారానికి విచ్చేసిన మీ అందరికీ ఒక గుడ్ ఫ్రైడే శుభములు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు మొదటి మాట మనము ధ్యానించుకున్నాము. ఇప్పుడు రెండవ మాటను ఇంతకుముందు చదివినట్టుగానే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అన్నాం. అంతకన్నా ముందు ఈ యొక్క సిలువ, యేసుక్రీస్తు ప్రభుల వారికి సిలువ వేసే అంతకన్నా ముందు జరిగిన ఆ యొక్క పరిస్థితులు ఏంటో దాని గురించి మాట్లాడుకొని ఈ యొక్క ముందుకు వెళ్దాం. అసలు సిలువ ఎవరికి వేస్తారు? సిలువ ఎందుకు వేస్తారు అని అంటే, సిలువ నేరస్తులకి, సిలువ దొంగతనం చేసిన వారికి, సిలువ బందిపోటు దొంగలకి, సిలువ దేశద్రోహులకి, సిలువ సమాజానికి కీడు చేస్తున్న వారికి, సిలువ ప్రభుత్వానికి తిరుగుబాటు చేస్తున్న వారికి సిలువ అనేది వేస్తారు. ఆ రోజుల్లో రోమా ప్రభుత్వం వారు విధించే శిక్షల్లో ఈ ఒక శిక్షనే సిలువ. అయితే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఒక వింతైన సందర్భం కనిపిస్తుంది. ఏమనంటే, నైతిక విలువలు ఎరగని ఒక ఇద్దరు బందిపోటు దొంగల మధ్యలో ఏ పాపం ఎరగని యేసుక్రీస్తుకు సిలువ వేయడం. ఆ సిలువలో జరిగిన ఈ సంభాషణే లూకా సువార్త 23వ అధ్యాయము 39 నుంచి 43 వచనాలు మనం చూస్తాం. ఒకసారి అక్కడ జరిగిన పరిస్థితులన్నీ ఆలోచన చేసినట్లయితే, అక్కడ ఈ నాలుగు సువార్తల్లో ఈ మాటలు రాయబడ్డాయి సిలువ గురించి. ఆయనను యేసుక్రీస్తు ప్రభు వారికి సిలువ ఎక్కించకన్నా ముందు ఆయనను చాలా మంది హేళన చేస్తున్నారు, చాలా మంది గేలి చేస్తున్నారు, చాలా మంది ఆయనని పిడిగుద్దులు గుద్దుతూ, ఎవరో నిన్ను కొట్టిన వారు ఎవరో చెప్పు, ఆయన మీద తూ అని ఊస్తూ, నీ మీద ఎవరు, నువ్వు దేవుని కుమారుడు అయితే చెప్పు అంటూ ఆయనను అపహాసం చేస్తున్నారు, గేలి చేస్తున్నారు. ఆయనను చాలా గమ్మత్తుగా ఆడుకుంటూ వస్తున్నారు. అయితే ఇది సిలువ ఎక్కక ముందు వరకే కాదు, కానీ సిలువ ఎక్కినాక కూడా ఆయనను చాలా మంది మాట్లాడుతూ వచ్చారు. ఆ సిలువ ఎక్కిన తర్వాతకి అధికారులు చూస్తే, వీడు ఇతరులను రక్షించెను కానీ వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన యెడల తన్ను తాను రక్షించుకొనును అని అపహాస్యం చేస్తున్నారు. సైనికులు అంటున్నారు, నీవు యూదుల రాజు అయితే నిన్ను నీవు రక్షించుకొను అని అపహాస్యం చేస్తున్నారు. శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు అంటున్నారు, వీడు ఇతరులను రక్షించెను కానీ తన్ను తాను రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి వచ్చును, మనము దీన్ని చూసి అతన్ని నమ్ముదాము అని అపహాస్యం చేస్తున్నారు. ఇంకా ఆ మార్గంలో వెలుచున్న వారు, ఆయన సిలువ వేశారు, ఆ మార్గంలో వెలుచున్న వారు కూడా తమ తలలు ఊచుచు, ఆహా, అని ఆయనను అపహాస్యం చేస్తున్నారు. ఓహో, దేవాలయం పడగొట్టి 3 దినంలో కట్టువాడా, సిలువ మీద నుండి దిగి నిన్ను నీవు రక్షించుకోను. అంటే ఎంత గమ్మత్తుగా ఆడుకుంటున్నారు చూడండి. ఏ పాపము ఎరగడు, ఏ పాపము చేయలేదని ప్రభుత్వమే స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ నీతిమంతుల జోలికి ఆయన, ఆ నీతిమంతుల్లో ఏ పాపము నాకు కనపడలేదని ఆ యొక్క గవర్నర్, ఆ పిలాతే ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ వాళ్ళు దారిన వెళ్తున్న వాళ్ళు, అధికారులు, సైనికులు, శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు, ఇంకా అంత మాత్రమే కాదు, ఆయన పిలాతు ఈ మాట చెప్తాడు. ఆయన బ్రతికున్నప్పుడు యూదుల రాజు ఆయన అని చెప్పుకుంటూ తిరిగాడు. యూదుల రాజైన యేసు అని పై విలాసము, పైన పేరు రాసి వేయండి హెబ్రీలో, ఆయన గ్రీక్లో, రోమా భాషలలో ఇది అందరికీ అర్థమయ్యేలాగా రాయండి అన్నప్పుడు ప్రధాన యాజకులు అంటారు, అలా రాయొద్దండి, నేను యూదుల రాజునని వాడు చెప్పుకున్నాడని రాయండి, మీరు ఫైనల్ స్టేట్మెంట్ మీరు ఇవ్వకండి, నేను యూదుల రాజుని అని వాడు చెప్పుకున్నాడు అట్లా రాయండి అని అపహాస్యం చేశారు. ఇంకా మత పెద్దలు కూడా అక్కడ ఉన్న ఆ పరిస్థితుల్లో మత పెద్దలు కూడా దేవుని కుమారుడు అని వీడు చెప్పాను కనుక ఆయనకి ఇష్టడైతే ఆయన ఇప్పుడు వీడిని తప్పించు, ఒకవేళ దేవుని కుమారుణ్ణి, నేను దేవుని కుమారుణ్ణి అని చెప్పుకున్నాడు కదా, ఆయనకి ఇష్టమైతే ఆయన ఇప్పుడు ఈయనను విడిపించినాడని అపహాస్యం చేశారు. ఇదంతా బాగానే ఉన్నది. యేసుక్రీస్తు ప్రభుల వారికి మధ్యలో సిలువ వేశారు. ఇటు పక్కన కుడి వైపున ఒక దొంగ, ఎడమ వైపున ఒక దొంగ ఉన్నారు. వాళ్ళిద్దరూ బందిపోటు దొంగలు, నేరస్తులు, ఆ యొక్క ప్రభుత్వానికి తిరుగుబాటు చేసిన వాళ్ళు, వాళ్ళు చెరసాలలో ఉన్నారు. వారికి మాత్రము సిలువ న్యాయమే. కానీ అక్కడ ఏ పాపము ఎరగని యేసుక్రీస్తు ప్రభుల వారిని కూడా వారి ఇద్దరి మధ్యలో సిలువ వేశారు. అయితే ఇదంతా వాళ్ళు సంభాషణ అంతా విన్నారు. వాళ్ళు దారిన పోయే వాళ్ళు, వాళ్ళని గేలి చేసే వాళ్ళు, ఇది మాట్లాడుకున్నదంతా కూడా ఈ ఇద్దరు సిలువ వేయబడిన కుడి వైపున ఉన్న దొంగ, ఎడమ వైపున ఉన్న దొంగ, ఇది జరిగే సంభాషణ మొత్తం విన్నారు. వింటూనే వెంటనే ఆ ఎడమ వైపున ఉన్న దొంగ అంటాడు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించుము అని ఆయనను దూషిస్తున్నాడు. ఆయన రిక్వెస్ట్ చేయట్లేదు, ఆయన గేలి చేస్తున్నాడు, ఆయన వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు, ఆయనను నిందిస్తున్నాడు, ఆయనను దూషిస్తున్నాడు, ఆయనను అపహాస్యం చేస్తున్నాడు. చాలు కానీ తర్వాత మా పరిస్థితి అన్న విధంగా వెంటనే ఇదంతా వింటున్న ఆ రెండో అతనికి, ఆ కుడివైపు ఉన్న వ్యక్తికి బహుశా ఈ మాట, ఈ వ్యక్తి మాట్లాడితే ఇక్కడ ఉన్న వ్యక్తికి కూడా వినిపిస్తున్నది. అందుకే వాళ్ళు మాట్లాడుకునే దానికి రెస్పాండ్ అవుతుంది అంత దగ్గరలో. సరే, మెజర్మెంట్స్ అయితే చెప్పబడలేదు బైబిల్లో, కానీ మధ్యలో యేసుక్రీస్తు ప్రభు వారికి సిలువ వేస్తే, కుడివైపున ఒకడు ఎడమవైపున ఒకరికి సిలువ వేస్తే, ఆ కుడివైపున మాట్లాడేది ఎడమవైపున ఉన్న దొంగకి, ఎడమవైపున మాట్లాడేది కుడివైపున ఉన్న దొంగకి వినపడేట్లుగా అంత దగ్గరలో ఉన్నారు. వీరిద్దరు కూడా మధ్యలో ఉన్న యేసుక్రీస్తును చూస్తూనే మాట్లాడుతున్నారు. ఓకే, వీరిద్దరు కూడా మధ్యలో ఉన్న యేసుక్రీస్తును చూస్తూనే మాట్లాడుతున్నారు. నిన్ను నీవు రక్షించుకో, తర్వాత మమ్మల్ని రక్షించు అన్నప్పుడు ఈ కుడి వైపున ఉన్న దొంగ ఈ విధంగా మాట్లాడుతున్నాడు. అరే, ఇది మనకు న్యాయమే, ఆయనలో ఏ తప్పిదము లేదు. ఆయన మూడు మాట, ఆయన కూడా ఈ విధంగా చెప్తాడు. వాడిని గద్దించి, నీవు అదే శిక్షలో ఉన్నావు, ఏ మర్చిపోతున్నావా, నీవు అదే శిక్షలో ఉన్నావు, నీవు దేవునికి భయపడవా, దేవుడు అంటే భయం లేదా, మనకైతే ఇది న్యాయమే. ఆ సిలువలో వేలాడుతూ ఆ మాట మాట్లాడు, వాడిని గద్దిస్తూ ఆ మాట చెప్పు. వెంటనే యేసుక్రీస్తు ప్రభువు వారు ఆ సంభాషణలో వెంటనే ప్రత్యుత్తరం ఇస్తూ ఆయన ఈ మాట చెప్తున్నాడు. యేసు దానికి ప్రత్యుత్తరంగా చెప్పిన మాట ఇది, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉండు. ఈ మాట చెప్తున్నప్పుడు లోకంలో చాలా మంది, ఈ లోకంలో చాలా మంది అంటే అదేంటి, ఒక మాట ఇంతవరకు దొంగ ఆయన చేస్తూ వచ్చాడు, ఆయన అక్రమాలు చేస్తూ వచ్చాడు, ఆయన చెరసాలలో ఉన్నాడు, ఉరి శిక్ష కూడా అయిపోతున్నాడు, కానీ ఒక్క మాటతో యేసయ్య నన్ను రక్షించు అంటే అయిపోతుందా? ఆయన చేసిన పాపం ఏంటిపోతుంది? ఈ క్రైస్తవ సమాజం అంతా అంతే, వాళ్ళు చేసేదంతా చేసి యేసయ్య నన్ను క్షమించు అనే విధంగా ఈ లోకం అంతా మాట్లాడుతూ వస్తుంది. కానీ దేవుడు అంతకన్నా గొప్ప దేవుడు, అంతకన్నా ప్రేమమయుడు, అంతకన్నా దయగలిగిన వాడు. కాబట్టి అతని మనస్సు మారిన విధానాన్ని బట్టి, అతనిలో హృదయ పరివర్తన చెందిన దాన్ని బట్టి, తన ఒప్పుకోలును బట్టి, తన కన్ఫెషన్ బట్టి ఆయన అతన్ని క్షమించాడు. నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉండు. మరి ఇంతకీ పరదైసు అంటే ఏంటి? అసలు పరదైసు ఎవరుంటారు? అసలు పరదైసులో ఎక్కడుంటుంది అంటే, పరదైసు అనగా నీతిమంతుల ఆత్మలు మరణానంతరము జీవించే, విశ్రమించే ఒక స్థలం. మరొకసారి, పరదైసు అనగా నీతిమంతుల ఆత్మలు నివసించే స్థలము, లేదంటే నీతిమంతుల ఆత్మలు మరణానంతరము విశ్రమించే ఒక స్థలము. అయితే ఈ యొక్క మాట చదువుకుందాం. పేతురు గ్రంథము, మొదటి పేతురు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనం, 20వ వచనం. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు, పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. హల్లెలూయా. ఇక్కడ మీకు అర్థమవుతున్నదా? ఆయన నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉందువు అంటాడు. అంటే ఆయన పరదైసుకి, ఆయన ఎప్పుడైతే పరలోకానికి ఆరోహణం అవ్వక ముందు పరదైసు భూమి పాతాళంలో ఉండేది ఒకప్పుడు. అయితే ఆయన ఈ దొంగను కూడా ఆయనతో పాటుగా వెంట పెట్టుకొని ఆ పాతాళమునకు వెళ్ళి అక్కడున్న ఆత్మలకు, అక్కడున్న అవిధేయులైన వారికి కూడా ఆయన సువార్త ప్రకటిస్తున్నాడు. మొదటి పేతురు 4వ అధ్యాయం 9వ వచనం. మృతులు శరీర విషయంలో మానవరీత్యా తీర్పు పొందినట్లు, ఆత్మ విషయంలో దేవుని బట్టి జీవించినట్లు వారికి కూడా సువార్త ప్రకటింపబడెను. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ విషయంలో దేవుని బట్టి జీవించినట్లు మృతులైన శరీరం, ఎవరైతే మృతులైన ఆత్మలు ఉంటారో, అంతకు ముందు యేసు క్రీస్తు ప్రభువు వారు ఈ లోకంలో మానవ రూపిగా అవతరించకన్నా ముందు నీతిమంతులు లేరా? అబ్రహాము లేరా? హనోకు లేరా? నోవహు లేరా? వీళ్ళందరూ చనిపోయిన తర్వాత పాతాళంలో ఈ యొక్క నీతిమంతులు నివసించే, విశ్రమించే ఆ యొక్క పరదైసులో ఉండగా ఆయన అక్కడికి కూడా వెళ్ళి ఇంకా ఎవరైతే అవిధేయులు ఉన్నారో, ఎందుకంటే ఆయన ప్రేమమయుడు, ఒక్కరు కూడా నశించిపోవటానికి ఇష్టం లేదు కనుక అక్కడికి వెళ్ళి కూడా సువార్త ప్రకటించాడు. ఇదిగో నాతో పాటు సాక్షిగా ఈ దొంగను కూడా తీసుకొని వచ్చాను, ఇదిగో ఈయనే సాక్షి అని చెప్తూ అక్కడ కూడా సువార్త ప్రకటించినట్టుగా మనం చూస్తున్నాం. ఎఫెసీ 4వ అధ్యాయం 8, 9 వచనాలు. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుష్యులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. ఆరోహణమాయెననగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగెననియు అర్థమిచ్చుచున్నది కదా. ఆయన ఎప్పుడైతే సిలువ మించి వచ్చాడో వెంటనే ఆయన భూమి యొక్క క్రింది భాగంలోకి వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించి అక్కడ వాళ్ళందరినీ చెరను చెరగా పట్టుకొని వారందరినీ కూడా రక్షించి వారందరినీ కూడా పాతాళం నుంచి, ఆ యొక్క పరదైసు నుంచి వారిని విడిపించి ఆయన తండ్రి యొద్దకు కొనిపోయాడు.
ఈ రెండు దొంగల నుంచి మనము ఒక పాఠం మనకు నేర్పిస్తున్నది ఏంటంటే, ఒక వ్యక్తి ఈ విధంగా చెప్తున్నాడు ఏంటంటే, ఆయనను నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకో, మమ్మల్ని రక్షించు, చాలే చెప్పిన కాడికి అని ఒక వ్యక్తి మాట్లాడుతుంటే, మరొక దొంగ అంటున్నాడు, మనకిది న్యాయమే, మనకిది ఒప్పిదమే. ఆయన కూడా ఈ యొక్క చాలా మాటలు మాట్లాడుతున్నాడు. కుడివైపు ఉన్న దొంగ ఏమనంటే, మనకైతే ఇది న్యాయమే, ఆ చట్టరీత్యా కానీ, ఆ రోమా ప్రభుత్వం వారి విషయంలో కానీ, ఇది చట్టరీత్యా కానీ మనకి ఎట్టి విధంగా చూసినా మనకిది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, మనకిది న్యాయమే. మధ్యలో యేసుక్రీస్తుని చూస్తూ ఆయన ఈ మాటలు పలుకుతున్నాడు, మనకైతే ఇది న్యాయమే, ఆయన మాత్రం ఏ తప్పు చేయలేదు, ఆయనలో ఏ పాపము లేదు, ఆయనలో కల్మషం లేదు, ఆయన నిష్కల్మషుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నిజమైన దేవుడు, ఆయన రాజ్యంతో మరల రాబోతున్నాడు అని ముందు ఆయన ఈ సాక్ష్యం అంటూ జనాలు మాట్లాడుకున్నదంతా విన్నాడు. ఇందాక మనం మాట్లాడుకున్నాం, నీవు క్రీస్తువు కదా, నీవు దేవుని కుమారుడవు కదా అని పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ ఏ విధంగా సాక్ష్యం ఇచ్చారు, ఇవన్నీ వాళ్ళకి విట్నెస్ అయ్యాయి, ఇవన్నీ వాళ్ళకి విట్నెస్ అయ్యాయి. దాన్ని బట్టి నమ్ముకున్నాడు. సో ఆయన గ్రహించాడు, ఒప్పుకున్నాడు, ఇంకా ఆయన రిక్వెస్ట్ చేసుకున్నాడు. సో దాన్ని బట్టి ఆయన రక్షించబడ్డాడు. సో ఇక్కడున్న మనకు కూడా చాలా మంది ఆలోచిస్తాం ఏంటంటే, ఆ దొంగ వలె నేను కూడా చివరిలో రక్షించబడతానులే, చివరిలో నేను ఆ మాట చెప్పి పొందుకుంటానులే, యేసయ్యను నేను కూడా అలాగే పరలోకాన్ని క్యాచ్ చేస్తానులే అని మీరు చాలా మంది ఆలోచిస్తుండవచ్చు. చర్చికి వస్తూ, మందిరానికి వస్తూ ఇంకా బాప్తిజం కానీ యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించకుండా ఉండి ఉంటే, నేను కూడా ఆ దొంగ వలె, చాలా మంది చాలా మాదిరిగా చూపిస్తారు, ఆ దొంగ వలె, ఆ దొంగకు దొరికిన అవకాశము బహుశా మీకు దొరుకుతుందో దొరకలేదో కానీ, ఈ సమయంలో, నేడను సమయం ఉండగానే, ఈ సమయంలో నా ప్రభువు రక్షకుడు నీ నా పాపముల నుండి విమోచించడానికి ఆయన నరరూపిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన నీ నా పాపములను ఆయన విడిపించడానికి ఆయన బలి అయ్యాడు. ఆయన తాను చెప్పినట్టుగానే ఆయన సమాధి చేయబడి తిరిగి లేచాడు. అట్టి ధన్యత మీ అందరికీ మీ ఈ యొక్క సమయంలో తెలియజేస్తున్నాను. ఎవరైతే ఇంకా రక్షణ లేదో ఆయనను తెలుసుకొనండి, ఆయనను అంగీకరించండి. ఖచ్చితంగా మీకు పరదైసులో, మీకు పరలోకంలో స్థానం ఉంటుంది. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక.